Telangana assembly ప్రత్యేకంగా సమావేశం కాబోతోంది. ఈ నెల ముప్పైన ఉదయం పది గంటలకు అసెంబ్లీ సమావేశం జరగబోతోంది. సంతాప దినాల్లో భాగంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు శాసనసభ నివాళులర్పించబోతోంది. ఈ మేరకు అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్యులు ఎమ్మెల్యేలకు సమాచారం అందించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నివాళులర్పించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం కాబోతోంది. ఈ నెల ముప్పైన ఉదయం పది గంటలకు అసెంబ్లీ సమావేశం జరగబోతోంది. సంతాప దినాల్లో భాగంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు శాసనసభ నివాళులర్పించబోతోంది. ఇప్పటికే అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్యులు ఎమ్మెల్యేలందరికీ సమాచారాన్ని అందించబోతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
ఎస్ ఝాన్సీ రాణి, ఎల్లుండి అంటే ఈ నెల ముప్పైన అసెంబ్లీ శాసన మండలి రెండు, తెలంగాణ అసెంబ్లీ శాసన మండలి రెండు కూడా ప్రత్యేకంగా సమావేశం కావాలని చెప్పేసి ఇప్పటికే బులెటిన్ అసెంబ్లీ బులెటిన్ కూడా విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్యులు బులెటిన్ విడుదల చేశారు. ఈ సమాచారాన్ని కూడా ఎమ్మెల్యేలకు అందరూ కూడా పంపించడం జరిగింది. అయితే ప్రధానంగా ఒక్కరోజు సమావేశం నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఆ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందడం కాబట్టి ఆయనకు సంతాపం ప్రకటించాలని చెప్పేసి నిర్ణయించారు. ఆయన హయాంలోనే తెలంగాణ ఏర్పడింది కాబట్టి ఆయనకు సంతాప సూచకంగా అసెంబ్లీని గౌరవ సూచకంగా ఆయనకు సంతాపం ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే ఇప్పటికే వాయిదా పడిన అసెంబ్లీని తిరిగి ఒకరోజు సమావేశం చేయాలని చెప్పేసి నిర్ణయించారు. దానికి స్పీకర్ కూడా సమ్మతి తెలపడంతో సెక్రటరీ కూడా దీనికి సంబంధించి కూడా బులెటిన్ కూడా విడుదల చేశారు. అయితే ఎల్లుండి ఉదయం అంటే సోమవారం ఉదయం పది గంటలకు ఈ సమావేశాలు కాబోతున్నాయి. ఒకవైపు అసెంబ్లీతో పాటు శాసనమండలి ఎట్ ఏ టైం కూడా రెండు కూడా సమావేశం ప్రారంభమయ్యి ఈ రెండు సభలు కూడా మన్మోహన్ సింగ్ కు గౌరవ సూచకంగా సంతాపం ప్రకటించాలని చెప్పించారు. గౌరవ సంతాప సూచకంగా సీఎం రేవంత్ రెడ్డి దీన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. తర్వాత సభ్యులందరూ కూడా మంత్రులు కానీ అదేవిధంగా సభ్యులు అధికార పక్షంతో పాటు విపక్షానికి సంబంధించి కూడా సభ్యులు కూడా దీనిపైన మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టడం కానీ తెలంగాణ బిల్లు పాస్ కావడం కానీ దీనికి సంబంధించి అంతా కూడా ప్రాసెస్ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు జరిగింది కాబట్టి ఆయన గౌరవ సూచకంగా తెలంగాణ అసెంబ్లీ శాసనమండలి రెండు కూడా సంతాపం చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే సోమవారం రోజైతే ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నాయి. దీనికి సంబంధించి Manmohan Singh కు సంతాపం ప్రకటించిన తర్వాత మళ్ళీ యథావిధిగా అసెంబ్లీ కానీ శాసనమండలి రెండు కూడా వాయిదా పడే అవకాశం ఉంది.
Okay right, thank you Pratap.